Nenu mee Jyothsna. ఈరోజు మేమైతే కిన్నెరసాని వెళ్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము. సో హాలిడేస్ కదా అని వెళ్తే ఇంకా పిల్లలు బయటికి వెళ్దామన్నారు. సరే అని కిన్నెరసాని అయితే వెళ్తున్నాము. ఇది ఎంతమందికి తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది పవర్ హౌస్ అని అంటారు. సో మేమైతే ఆల్మోస్ట్ కిన్నెరసానికి అయితే రీచ్ అయిపోయాము. సో కిన్నెరసాని ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఊర్లో బాగా ఫేమస్ అనమాట కిన్నెరసాని. సో ఎక్కడికైనా టూర్ వెళ్ళాలనుకుంటే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది కిన్నెరసాని. సో మంచిగా అందరం అయితే చక్కగా వంటలు చేసుకొని కిన్నెరసానికి అయితే బయలుదేరతారు. చాలా మెంబర్స్ ఎక్కువ శాతం. సో పార్క్ ఉంటుంది, చెట్లు ఉంటాయి, చక్కగా అంతా బాగుంటుంది. వనభోజనాల లెక్క అయితే చాలా బాగుంటుంది అనమాట ఆ ప్లేస్. సో మేము కూడా అట్లనే మంచిగా వంటలు అన్నీ చేసుకొని అయితే బయలుదేరాము. పిల్లలకు అవసరమైనటువంటి టాయ్స్ అన్నీ, మంకీస్, పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది ఇక్కడ.
అగో బోటు ఆడ ఉందంటే వద్దట లేదన్నారు.
మంకీ ఇక్కడ మొత్తం కోతులే ఉన్నాయి. ఇది Kinnerasani project. Say hi.
ఇటు దీని మీదకి తర్వాత పోతే అయిపోతుంది.
ఎలా ఉంది ప్రియా? ఇంకా అక్కడ కొద్దిసేపు నించొని అయితే వ్యూ అంతా క్యాప్చర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మేము వెళ్ళినప్పుడు కొంచెం ఎండ టైం కూడా అయిందనమాట. కొంచెం ఎండ కూడా బాగానే కొడుతుంది ఆ రోజు.
Thermal power station.
So మా పాప ఎంజాయ్ చేస్తుంది.
సెకండ్ విజిటింగ్. చిన్నప్పుడు వెళ్ళి ఇప్పుడు పెద్దగా దారా
ఫస్ట్ అసలు ఏం చూస్తారు? అటు పోయేద్దామా ఇటు పోదామా?
నీ ఇష్టం.
ఏదో అటు కూర్చోవచ్చు పోయి, ఎందుకంటే అటు నీడ ఉంటుంది కదా.
తినేసేసి వస్తారా మరి? తిరుగుతారా తినేసేసి?
తిన్నాక తిరుగుదాం ఇక టైం అవుతుంది కదా.
మరి పాండి, మరి అయితే పాండి, రండి రండి మరి రండి.
ఎట్లా వచ్చినాం కదా.
దాన్ని సిద్ధం చేసింది.
సో విన్నారు కదా మా డిస్కషన్ అట్లుంటుంది అనమాట.
ఇది తాళం వేసి
అట్లా ఎట్లుంది దారి అటు?
తిన్నామా, ఎక్కడ తిందాము, ఏంటి అని అన్నీ డిస్కషన్ చేసుకుంటున్నాం. సో Lunch టైం అయితే అయిపోయింది కదా, కొంచెం తిరిగేసాము.
అటు వేరే దారి లేదా?
తర్వాతకి వెళ్ళి తిందామని అయితే తినడానికైతే బయలుదేరుతున్నాము. ఇంకా వ్యూ అయితే ఎక్కడ డిసైడ్ కాలేదు. సో చూడాలి ఎక్కడ తినాలి ఏంటి అనేది. ఈ లోపైతే నేను మొత్తం నా సరౌండింగ్స్ అన్నీ అయితే ఒక చిన్న క్యాప్చర్ అయితే అన్నీ చేస్తున్నాను. దాదాపు మొత్తం షూట్ చేశాను. సో కోతి కూడా ఉంది అక్కడ.
నువ్వు గుంజుకుంటే
నాకేం వద్దులే.
అది
అవును బుడి డాడీ నువ్వు కూడా చూపి డాడీ.
అండ్ ఇక్కడ మేము ప్రిపేర్ చేసుకున్న Lunch అయితే ఇంకా తలా ఒకటి పట్టుకొని అయితే ఒక మంచి ప్లేస్ వెతకడానికి అయితే వెళ్తున్నాము. ఈలోపు మా పాపకి ఉయ్యాలలు కనిపించాయి. ఇక కూతురు అడిగిందని వాళ్ళ నాన్న కాదనకుండా ఉంటాడా? ఇంకా ఉయ్యాల ఎక్కించి అయితే ఊపడం స్టార్ట్ చేశాడు. ఇంకా అన్నం తిని ఆడుకోండి అంటే వింటారా? ఆహా, మన మాట వినేదే లేదు. వాళ్ళిద్దరు కలిసారంటే నన్ను లెక్క కూడా చేయరండి, అట్లుంటుంది వాళ్ళతోటి. ఇంకా అయితే మేమైతే ప్లేస్ అయితే వెతుకుతున్నాము.
ఏ హీరా, ఏ పుష్ప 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 పుష్ప
సో ఇక్కడైతే మేమందరం చక్కగా కూర్చొని అయితే ఇంకా అన్నం అయితే తింటున్నాం. మా బుడ్డోడు ఏదో ఆలోచిస్తున్నాడు, తినాలా వద్దా అని. మా అమ్మ నాకు ఇప్పుడు కొట్టుకుంటూ తినిపిస్తుందా లేదా అని ఆలోచిస్తున్నట్టున్నాడు పాపం.
దీంతన దీంతన దిన దిన దిన.
దయచేసి ఎవరు తిట్టుకోకండి నా పాటను చూసి. ఇలా అందరం ఒక దగ్గర కూర్చొని ఇలా తింటుంటే, ఇలా వీడియో నేను షూట్ చేస్తుంటే నా మైండ్లోకి వచ్చిన పాట అనమాట, అందుకే పాడేశాను. సో అంత హ్యాపీ మూమెంట్ని మనం ఎంజాయ్ చేయాలి, ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇలా స్పెండ్ చేయాలి. యాక్చువల్లీ ఇది మేము సెకండ్ టైము తినడము.
మళ్ళీ ఇట్లా తాత దగ్గర నుంచి
ఇంతకుముందు మా అన్నయ్య వాళ్ళతో కలిసి తిన్నాము, అది అరిటాకు భోజనము. ఆ వీడియో రిలీజ్ అవ్వాలి, బట్ ఇది ముందే వచ్చేస్తుంది, ఏమనుకోకండి. అది కూడా పోస్ట్ చేస్తాను, చూసేద్దురు.
కిన్నెరసాని వచ్చాం ఫ్రెండ్స్, family అంతతో కలిసి. అమ్మ నాన్న నేను మా వారు మా చెల్లి అందరం కలిసి కిన్నెరసాని వచ్చాం. వంట చేసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ పబ్బియ్యం వండాను అండ్ టమాటా పచ్చడి చేసింది అమ్మ. అవన్నీ చేసుకొని కార్లో వేసుకొని వచ్చేసాం. ఇంకా
మరి
ఏంది ఫ్రెండ్స్ ఏమొచ్చినాయి అక్కడ? మంకీలు
వద్దు నాన్న, వద్దు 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 వద్దు. చూసుకుంటే
ఏ చూపించుకోపోచాను, నీకు బాగానే ఉన్నాయిగా పేర్లు.
కోతి చూస్తే మాత్రం పేలు రావట. అవును, ఇదివరకు కోతులు ఆడిచ్చేటోళ్ళు.
చూపించుకోపోవే. స్కూల్లో బాగా పేర్లు గుసగుసలు మాట్లాడుకొని ఒకరి పేర్లు ఒకళ్ళు.
ఇక తీసుకుపో. ఇది
అదేది
ప్రిన్స్ మంకీలు కొడుతున్నావా?
ఎక్కడున్నాయి నీళ్ళు?
నీళ్ళు ఎక్కడున్నాయమ్మా? నీళ్ళు
ఎట్లా కొడుతున్నా?
ఏం ఎక్కడ ఉన్నాయి?
కడుక్కోవడానికి అదేనా?
హనుమంతుని బిలు, హనుమంతుని బిలు,
పట్టుకో. ఇదేనా అంటే ఇక్కడ ఉందా?
బిలురా
అది
హనుమంతు అని బిలు.
ఇంకెవరు తింటారు? మళ్ళీ చందు తింటుంది సాయంత్రం. ఇప్పుడు తినిపిరా అది మీ కొడుకు? వాడు తినట్లే రాట. చందుని ఇక్కడ కూర్చుంది.
అది ఏమన్నది? ఏమన్నది?
అది 2 వేలు తింటాను అది.
సన్యాసి సాగది కైలాసవాసి. రా పేర్లు చూపించుకుంటావా? ఎట్లా అరిసినాయి మంకీలు?
కళ్ళు కళ్ళు ఇట్లా ఇట్లా కళ్ళు చూపెట్టు, కళ్ళు చూపెట్టు.
కళ్ళు ఎట్లా అంటే చూపి, కళ్ళు చూపించు.
అగో అక్కడ ఉంది. ఇక తీసుకుపో, తీసుకుపో.
ఓకే ఫ్రెండ్స్, మేమందరం వెళ్తున్నాము చూడండి ఇప్పుడు.
నా కళ్ళు ఉందా అట్లా
ఆగు మమ్మీ,
ముసలు చూపిస్తారా ముసలు?
వెళ్ళి మాడతా.
ఓకే.
చిక్కు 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 చూ. హాయ్ కన్నయ్య
ఇంకా మేము Lunch కంప్లీట్ చేసుకొని మిగిలిన లొకేషన్స్ చూద్దామని అయితే బయలుదేరాము. ఇంకా కొన్ని వీడియోస్ అయితే నేను రాగానే పెట్టేశానండి. ఎలా మాట్లాడుకున్నా, మా కన్వర్జేషన్ ఎలా ఉంటుంది అనేది యాజ్ టీజ్గా అలాగే పెట్టాను. I hope మీకు ఇలా నచ్చుద్దని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఇలా పెడుతున్నాను. సో మీకు ఎలా ఉంటుంది ఏంది అనేది అయితే నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. సో దాన్ని బట్టి నేను ఎడిటింగ్లో ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే కూడా చేస్తాను.
ఏంటి పెద్ద పాత్రలేనే?
అంటే వాయిస్ ఇవ్వాలా రాగా పెట్టాలా అని డిసైడ్ చేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడైతే మంచిగా బాతులు ఉన్నాయి, అవి చూస్తున్నాం అనమాట. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. కిన్నెరసాని ఎంతమంది చూసారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ కిన్నెరసాని సైడ్ మొత్తం Forest ఏరియా ఉంటుందన్నమాట. సో అక్కడ మనకి చాలా అడవి జంతువులు కూడా కనిపిస్తుంటాయి. సో మీరు మా చిన్నప్పుడు మా స్కూల్లో పిక్నిక్ కూడా ఇక్కడికే తీసుకొచ్చేవారు, అంత బాగుండేది.
అగ్గో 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 స్నేక్.
ఇంకా ఇక్కడ స్నేక్ అయితే వెళ్తుంది, నేను క్యాప్చర్ చేశాను చూడండి, వాటర్లో స్నేక్ వెళ్తుంది. సో నాకైతే నేను వాటర్లో స్నేక్ భలే వెళ్తుందని నేనైతే అలాగే క్యాప్చర్ చేశాను.
నాన్నా నువ్వు నా ప్రాణం మణిన సరిపోదట నీ జన్మ.
దయచేసి ఏమనుకోకండి, ఈ వీడియోలో నా క్రియేటివిటీ ఎంత బయటకు వచ్చేస్తుంది పాటల రూపంలో. సో నేనైతే కొంచెము ఆ మూమెంట్కి తగ్గట్టుగా పాటలు పాడడం నాకు అలవాటు అనమాట. సో అందుకనే నేను అలా పాడాను, అంత రాగానే పెట్టేస్తున్నాను. సో ఇక్కడైతే నేను కూడా కొద్దిసేపు చిన్నపిల్లలాగా అయిపోయాను, ఉయ్యాలలు ఊగాను, ఇంకా జారుబండలు జారాను, భలే అనిపించింది నాకు. చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చేసాయి. ఇలాంటి పార్కులలో మీరు ఎంతమంది ఉయ్యాలలు కనబడగానే చిన్న పిల్లలై ఉయ్యాలలు ఊగుతారని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పెద్దవాళ్ళు లేరు, చిన్నవాళ్ళు లేరు, ముసలి వాళ్ళు లేరు, అందరూ ఊగుతారండి ఉయ్యాలలు. ఇంకా అక్కడ పెద్ద క్యూనే ఉంది చూడండి, ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. నేను దిగితే కూర్చుందామని, ఇంకా వాళ్ళని ఏమాత్రం లేట్ చేయొద్దని ఇంకా నేను దిగేశాను.
నాను పిలిస్తే చెల్లిగా జన్మనెత్తానే హాయి హాయిగా.
జారవే.
ఇది వచ్చేసి Kinnerasaani project అనమాట. ఎంతమంది Kinnerasaani project చూసారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో నేను సాధ్యమైనంత వరకు మీకు ప్రాజెక్ట్ని అయితే చూపించడానికి అయితే క్యాప్చర్ చేశాను నా వీలైనంత వరకు.
ఇక్కడ అంతా బోటింగ్కి దారి.
ఇంకా ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా అనమాట. సో పిల్లలందరూ ఏమన్నారంటే బోటింగ్ ఎక్కుదాం ఎక్కుదామని అన్నారు.
సో పార్కింగ్ చేసుకుంటున్నాం కార్లు అన్నీ.
సరేలే అని బోటింగ్ వైపు అయితే వెళ్తున్నాము.
ఇది వేరే రూట్ ఏదో.
ఇదంతా పార్క్.
ఏరియా. అటు సైడ్ మీకు రోడ్ కనిపించింది కదా, ఆటో సైడ్, అటు సైడ్ మనకి అద్దాల మేడకి వెళ్ళే దారి అనమాట.
ఇక్కడ బోటింగ్కి దారి.
సో మనకి ఈ కిన్నెరసాని దగ్గరనే మనకి ఐస్ క్రీమ్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు అవన్నీ కూడా మనకి అమ్ముతారు.
Speed boat 1 2.
మీకు స్టార్టింగ్లో వీడియో ఎంట్రన్స్లో మీకు కనిపించాయి.
అది నలుగురికి 350 రూపాయలు,
సో ఇదైతే టికెట్ ఎంత ఛార్జ్ తీసుకుంటారు ఏంటి అని అయితే ఇక్కడ మొత్తం మెన్షన్ చేసింది బోర్డు మీద.
75 రూపాయలా? చిన్నదా?
యాక్చువల్లీ ఎంతమంది నించున్నారండి క్యూలో అసలుకి. మేము Speed boat ఎక్కుదాం అనుకున్నాము, అది బుక్ అయిపోయింది. ఈవినింగ్ 6 వరకు కూడా ఖాళీ లేదనమాట. ఇంకా అంత లేటుగా అంత వెయిట్ చేయడం ఎందుకు, టైం అయిపోతుంది, ఏదో ఒకటి ఎక్కుదాంలే అని ఇంకా ఈ బోట్ ఎక్కాము. మా పిల్లలైతే అస్సలకి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే ఈ బోట్ ఎక్కితే ఏంటి ఎక్కకపోతే ఏంటి అన్నట్టుగా మొహం పెట్టేశారు మా బాబు అయితే. ఇంకా నేను మా వారికి నచ్చ చెప్పాను, కొంచెం లేట్ అయినా Speed boat ఎక్కుదాము అని. నా మాట వినలేదు, అంతసేపు ఎవరు వెయిట్ చేస్తారు అని నార్మల్ బోట్ అయితే ఎక్కాము. ఈ విషయంలో అయితే పిల్లలు మాత్రము హ్యాపీ అవ్వలేదు, పాపం వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయిపోయారు. బట్ ఎనీవే మేమైతే కొంచెం షూట్ అయితే చేసుకున్నాను. సో చూసారు కదా, మా అబ్బాయికి అస్సలు నచ్చలేదన్నమాట, మొహం అంతా మార్చుకొనే ఉన్నాడు.
Prince Babu, this is Addala Meda. Addala మేడలో
ఏంటండి ఇది? ఇల్లు కట్టిరా మధ్యలో మెడలు.
ఇటు నేను తీసేది.
ఏయ్ ఆగు ఆగు, ఎందుకో పడితే రాళ్ళు ఉన్నాయి.
హలో ఫ్రెండ్స్, అద్దాల మేడ, అద్దం ప్లస్ మేడ is equals to అద్దాల మేడ.
రాళ్ళల్లో ఇసుకల్లో రాసాను ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తెలుసుకో ఒక్కసారి.
అండ్ ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుందని మమ్మీకి డాడీకి ఒక చిన్న సాంగ్ అయితే షూట్ చేశాను నా స్టైల్లో అనమాట. ఒక చిన్న మెమరీ లాగా ఉంటుంది కదా అని. వాళ్ళ పెళ్ళిళ్ళకి ఎలాగో మ్యారేజ్లకి మనకి వీడియోలు అవేం లేవు కాబట్టి ఒక చిన్న పాట అయితే షూట్ చేశాను. అది గెస్ చేసి కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే అండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.